మన దగ్గర అందరికంటే తక్కువ ఉంటుందన్న.
అవును.
ఇందులో ఏమి ట్రిక్ అది ఇది అనుకుంటారు, మనం ఈ వీడియోలో చెప్పాల్సిన అవసరం లేదు ఏం ట్రిక్ అనేది. మనం అయితే సొంత మగ్గాల మీద నేర్పిస్తామనేది మన కస్టమర్స్ అందరికీ తెలుసు. ఎవ్వరు కూడా ఆన్లైన్లో చేయాలంటే ఏమి అని కొంతమంది ఇంకా అంటే ఒక ఫైవ్ పర్సెంట్ అనుమానంగా ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అవునన్నా.
చూడండి, ఇవన్నీ కూడా మనము పంపిస్తూనే ఉంటాం. కనీసం ఇవి ఈ మంత్ మాత్రమే ఈ ఆన్లైన్లో పంపించిన రిసిప్ట్స్ ఇవన్నీ కూడా.
ఆహా.
Welcome to Shri Manikanta silks అండి. ఇప్పుడైతే మనము మాఘమాసం పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి మంచి మంచి ఆఫర్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాం. అలాగే డిజైన్స్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే తెస్తున్నామండి. ముందుసారి మనకు వచ్చిన రెస్పాన్స్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇదే రెస్పాన్స్ మా మీద ఎప్పటికీ ఇలాగే చూపిస్తారని మేమైతే మనసారా కోరుకుంటున్నామండి. మీకోసం అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే ఈరోజు మనము ఈ వీడియోలో తెస్తాము. ఇప్పుడైతే మనము ఒక శారీ ఓపెన్ చేస్తాం చూడండి.
ఈసారి ఏం ఆఫర్ ఇస్తున్నావు అన్నా?
అన్న ఆఫర్లు అయితే మన దగ్గర ఎప్పటికీ ఒకటే ఆఫర్ ఉంటుంది.
అవునన్నా.
కలెక్షన్ అయితే సూపర్గా ఉంటాయి చూడండి.
ఆహా.
ముందు కంటే కూడా ఈసారి ఇంకా సూపర్గా డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి చూడండి.
డిజైన్స్ అయితే మారుతూనే ఉంటాయి.
ఇది మనకి ఎక్కడైనా కానీ రెండు వేలు రెండు వేల ఐదు వందలు అమ్ముతూ ఉంటారు ఇవన్నీ.
అవునన్నా.
మన దగ్గర అయితే కేవలం పన్నెండు వందల రూపాయలేనా, పన్నెండు వందల్లోనే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
బా భారీ ఆఫర్. చూడండి, శారీస్ అయితే ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడ రావండి. క్వాలిటీ కూడా బెస్ట్గా ఉంటుంది.
బెస్ట్గా ఉంటుంది చూడండి. ఇట్లా బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుంది బ్లౌజు.
చూడొచ్చు, ఇదంతా సెల్ఫ్ కలర్ కదా నా టోటల్.
అవునా, సెల్ఫ్ కలర్ ఉంటుంది.
ఇవన్నీ చీరలన్నీ అంతే ప్రైజే సేమ్.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైజు. ఇంకా ఒకటి మనకు ఐదు చ ఐదు చీరల కంటే మించి తీసుకుంటే మీకు పదకొండు వందల రూపాయలే పడుతుంది ఒక్క చీర.
ఆహా అన్నా.
ఒక వంద ఇంకా తగ్గుతుంది అనమాట ఐదు చీరల కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళకి.
తగ్గుతుంది.
ఈ ఆఫర్ అయితే మనకు ఈ మ్యారేజ్ సీజన్ అంతా ఉంటుందన్న. నెక్స్ట్ వీడియో మనది వచ్చేంత వరకు కూడా ఇదే ఆఫరే కొనసాగిస్తూ ఉంటాం మనం.
ఓహో.
టిష్యూలో కూడా వస్తుంది, అలాగే క్లాత్లో కూడా వస్తుంది, సెమీ పట్టులోనే.
ఆహా. ఇది క్లాత్ అన్న.
ఈ పన్నెండు వందలే ఏదైనా కూడా. ఇది వచ్చేసి మనకు క్లాత్లో వస్తుంది, ఇంతకుముందు చూపించింది వచ్చేసి మనకు టిష్యూలో వస్తుంది.
ఓకే అన్న. ఇదైతే చూడొచ్చండి, శారీ అయితే సూపర్ ఉన్నాయి ప్రతిదీ.
శారీ ఓపెన్ చేస్తా, పూర్తి
ఇది కాంట్రాస్ట్
కాంట్రాస్ట్లోనే వస్తాయి సెమీలో అయితే, ఇవి క్లాత్లో అయితే.
ఈ క్లాత్లో. ఇదంతా బ్లౌజా పళ్ళు అన్న?
ఇది పళ్ళన,
పళ్ళు. ఓకే. చీరలు అయితే చాలా బాగుంటాయండి, తక్కువ ప్రైస్లో ఇస్తారు మణికంఠ సిల్క్స్ ధర్మవరంలో.
ఇది బ్లౌజు.
చూడండి, క్లాత్ కూడా అసలు సూపర్ ఉంది
క్వాలిటీలో మనం ఎప్పటికీ రాజీ ఉండదు.
అదనమాట.
రేట్ మాత్రము చాలా రీజనబుల్ ప్రైసు, ఆఫర్ ప్రైస్లోనే ఎప్పుడు మన దగ్గర ఉంటుంది అన్న.
అవునన్న, ఆఫర్స్ అయితే చాలా బెస్ట్గా ఇస్తారండి, తక్కువ ప్రైస్ అసలు చీరలు అయితే.
టోటల్ శారీ మీద అంతా డిజైన్ ఎట్లుంది. కలర్స్ ఉంటాయి కదా నా ప్రతిదానికి.
ఇందులో కలర్స్ ఉంటాయనా? మీరు ఎవరైనా మాకు ఇందులో ఈ కాస్ట్లో కలర్స్ కావాలంటే వాళ్ళకైతే సెండ్ చేస్తాము. కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇదైతే పింక్ శారీస్ అండి.
ఆహా
ఇది కేవలం వెయ్యి రూపాయలు వస్తుంది. ఒకటేసారి ఇరవై రెండు చీరలు ఉన్నాయని ఇచ్చేసినాడన్న.
ఆహా
ఇవే పింక్ కలర్స్ ఇదో చూడండి, ఇవన్నీ పింక్ కలర్సే చూడండి.
అవునులే అన్న.
అందుకోసమని ఎవరికన్నా ఒకవేళ ఐదు చీరలు కానీ పది చీరలు కావాలన్నా కూడా పింక్ తీసుకోవచ్చండి.
ఓకే,
మన దగ్గర పింక్ అయితే ఇరవై శారీస్ ఉన్నాయి. సేమ్ ఒకటే డిజైను, ఒకటే కలరు,
ఇదైతే వెయ్యి రూపాయలే అండి.
వెయ్యి రూపాయలే వస్తుంది.
మిగిలిన చీరలు ఇవన్నీ పన్నెండు వందల రూపాయలు.
పన్నెండు వందలు వస్తుంది.
ఇవేం ఆఫర్లు ఇస్తున్నావు అన్న?
నా ఇవైతే సెమీ పట్టు అండ్ టిష్యూ పట్టు.
ఆహా
సెమీ క్లాత్ అంటే సెమీ పట్టులోనే టిష్యూ ప్లస్ క్లాత్ పట్టు అనమాట. రెండు రకాలుగా ఉంటుంది ఇది కూడా. అంటే ఇది దానికంటే కొంచెం ఎక్స్క్లూజివ్గా డిజైన్ ఉంటుంది అండ్ క్వాలిటీ ఉంటుంది అన్న ఇది.
చూడొచ్చండి డిజైన్, కలర్ కాంబినేషన్.
ఇవి కూడా ఏం ఎక్కువ రేట్ ఏమి ఉండదు మన దగ్గర.
అవునులే అన్న.
అందరూ మూడు వేలు రెండు వేల ఐదు వందలు అమ్ముతూ ఉంటారు ఇవి.
ఆహా
ఇవి మన దగ్గర కేవలం పద్నాలుగు వందల రూపాయలు అన్న.
బా,
కేవలం పద్నాలుగు వందలు అంటే పద్నాలుగు.
ఈ ఆఫర్లు నిజంగా వింటే ఆశ్చర్యపోవాలండి.
ఇది షిప్
చూడొచ్చు శారీస్ అయితే మీకు ఐడియా ఉంటుంది అప్పుడే.
చాలా అంటే చాలా బాగుంటాయి ఒక్కొక్కటి.
ఈ ప్రైస్కి ఎవరైతే ఇవ్వలేరు, తక్కువ ప్రైస్.
ఒక్క శారీ మాత్రము
చూడొచ్చు.
మీకైతే కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాయి ఇందులో.
ఓకే అన్న.
ఇది పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది ఒక శారీ చూస్తే అన్నీ కూడా ఐడియా వచ్చేస్తుంది మనకి.
చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్తో అయితే చాలా బాగుంటాయి చూడండి ఇవన్నీ కూడా.
ట్రెడిషనల్ లుక్ అండి ఇవి,
అవును, డిజైన్ కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
చాలా గ్రాండ్గా ఉంది.
ఇవన్నీ కంప్యూటర్ డిజైన్స్ అన్న ఇవి.
ఆహా
చూడండి బ్లౌజ్ ఇలా వస్తుంది వీళ్ళకి, ప్లెయిన్ బ్లౌజు,
ఓన్లీ పద్నాలుగు వందలు అండి, బెస్ట్ ప్రైస్, పైగా ఫ్రీ షిప్పింగ్
ఫ్రీ షిఫ్టింగ్ ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ఈ ఆఫర్ అయితే అతి కొద్ది రోజులు స్టాక్ ఉన్నంత వరకు ఉంటుంది.
అదనమాట. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి, మీరైతే చూడొచ్చు.
చాలా ఉంటాయి ఇందులో.
నచ్చినవి ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి అన్న నెంబర్కి. అంతా ట్రస్టెడ్, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. బాగా మంచి పేరు ఉంది మణికంఠ సిల్క్స్ ధర్మవరంలో. చూడండి కలర్స్ డిజైన్స్ ఇవన్నమాట.
ఇది అలాగే టిష్యూలో ఒకటి వస్తుంది కదా, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
అవునా,
ఇది ఒకటి టిష్యూలో, ఇది ఒకటి ఇలా వస్తుంది. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓన్లీ పద్నాలుగు వందలు.
పద్నాలుగు వందలు. మీకు టిష్యూలో కావాలంటే టిష్యూలో ఫోటో సెండ్ చేస్తాము, క్లాత్లో కావాలంటే క్లాత్లో సెండ్ చేస్తాము. ఏవైనా కూడా మా నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి మీకు మీరు మాకు పంపిస్తే అందులో కలర్ షాట్ అంతా పంపిస్తాం. పళ్ళు, డిజైన్ మొత్తం శారీ.
శారీ డిజైన్ ఇట్లా ఉంటుంది.
ఇది బ్లౌజు.
టోటల్ దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయండి.
ఉంటాయి. అలాగే ఇంకొక డిజైన్ ఇది.
ఇట్లా చాలా ఉంటాయి కదన్న.
అవును, ఇందులో కా కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు కూడా వస్తాయి కొన్నింటికి.
ఆహా, సెల్ఫే కాకుండా కాంట్రాస్ట్.
టిష్యూలు కూడా, టిష్యూలో కూడా
క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి.
ఇట్లా ఉంటుంది
మీరైతే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్ అండి. మంచి నాణ్యమైన చీరలు బెస్ట్ ప్రైస్లో ఇస్తారు. చూడొచ్చు శారీస్ అయితే. చూడండి శారీ ఎంత
బ్లౌజు పళ్ళు
చూడండి, అసలు కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అనమాట శారీస్. పళ్ళు మీద డిజైన్ అయితే చాలా బాగుందండి ఈ శారీకి. న్యూ ప్యాటర్న్స్ అన్ని. బార్డర్ అయితే ఇట్లా ఉంటుంది. టోటల్ శారీ మీద అంతా డిజైన్ ఇది. బాగున్నాయన్నా?
చాలా బాగుంటాయన్న.
అవును
మనకైతే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఫుల్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మన దగ్గర అందరికంటే తక్కువ ఉంటుందన్న.
అవును
ఇందులో ఏమి ట్రిక్ అది ఇది అనుకుంటారు, మనం ఈ వీడియోలో చెప్పాల్సిన అవసరం లేదు ఏం ట్రిక్ అనేది. మనం అయితే సొంత మగ్గాల మీద నేర్పిస్తామనేది మన కస్టమర్స్కి అందరికీ తెలుసు.
అవును,
అందుకు కాబట్టి మనం ఎప్పటికీ తక్కువగా ఇస్తూ ఉంటాము.
తక్కువ ప్రైస్లో వస్తాయి. ఇవి బ్లౌజ్ అన్న భారీగా ఉందండి శారీ.
మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా చెప్తూ ఉంటారు కరెక్ట్గా వీళ్ళ దగ్గర ఎలా ఉంటుంది ఏమనేది. ఎవ్వరు కూడా ఆన్లైన్లో చేయాలంటే ఏమి అని కొంతమంది ఇంకా అంటే ఒక ఫైవ్ పర్సెంట్ అనుమానంగా ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అవునన్నా.
చూడండి, ఇవన్నీ కూడా మనము పంపిస్తూనే ఉంటాం. కనీసం ఇవి ఈ మంత్ మాత్రమే ఈ ఆన్లైన్లో పంపించిన రిసిప్ట్స్ ఇవన్నీ కూడా డిటీడీసీలకే పంపిస్తాం ఎక్కువ శాతము, లేదంటే పోస్టులకు కానీ మన కార్గో కానీ పంపిస్తూ ఉంటాం.
ఆహా, పోస్ట్ ఆఫీస్ అన్నీ.
చూడండి, ఇదొకటి మళ్ళీ లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా మన మణికంఠ సిల్క్స్లో మాత్రమే స్పెషల్ డిజైన్స్ ఇవి ఎప్పటికీ ఉంటుంది.
ఆహా, అవునన్నా, అందరికి తెలిసిందే ఇంత మంచి కలెక్షను.
అవును, ఇవి ఇదంతా సాఫ్ట్ సిల్క్ వెయిట్లెస్ శారీస్ అన్న.
లైట్ వెయిట్.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్, అంతా ఐదు వందల యాభై గ్రాములు ఆరు వందల గ్రాముల లోపలే వస్తాయి ఇవి.
ఆహా, చాలా లైట్ వెయిట్.
ఇవి కేవలం ఇవి రేట్ చెప్తే కూడా మనము పాత రేటే ఇదంతా కూడా ఎప్పుడు ఎక్కదు ఇంకా తగ్గదు.
అవునులే అన్న, అందరికి తెలిసిందే ఇంకా
పద్నాలుగు వందల రూపాయల్లోనే కలర్ సెట్ అయితే ఈసారి చాలా అద్భుతంగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది.
అంతే. ప్రైస్ అయితే నిజంగా ఆశ్చర్యపోవాలండి అంత బెస్ట్ ప్రైస్కి.
అవును,
కలర్ సెట్ కూడా డిజైన్ చూడండి,
కలర్ సెట్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి ఈసారి మాత్రం చాలా బాగుంటాయినా.
డిజైన్స్ కూడా బాగున్నాయన్న. ఏదన్నా ఓపెన్ చేయనా?
షిఫ్టింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీనే దీనికి, పద్నాలుగు వందల రూపాయలే కేవలం.
ఫ్రీ అన్నమాట. అన్న అయితే బెస్ట్ ప్రైస్కి ఇస్తాడండి.
అవును
మీకైతే తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఇస్తాడు అన్న. ఎందుకంటే వీళ్ళు సొంతంగా తయారు చేస్తారు కాబట్టి చీరలు. చూడొచ్చు శారీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి.
చూడండి,
డిజైన్ చూడండి ఆల్ ఓవర్ శారీ మీద అంతా,
మొత్తం శారీ అంతా ఇట్లా ఉంటుంది,
పళ్ళు మీద ఇట్లా
పళ్ళు ఇట్లా ఉంటుంది,
కాంబినేషన్ అయితే చాలా బాగుందండి.
బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
Plain blouse చూడొచ్చు శారీ టోటల్గా.
చూడండి, ఇవన్నీ కూడా మనకైతే అన్ని మంచి మంచి కలర్స్ ఉంటాయి. ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేయాలంటే కుదరదు కాబట్టి మీకు ఏదైనా కానీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు గుర్తేసి పంపించండి. ఆ శారీ పూర్తిగా ఇట్లా ఓపెన్ చేసి మీకు ఫోటో పెడతాం. తర్వాతే మీరు ఈ శారీని అయితే బుక్ చేసుకోవచ్చు ఎక్కడికైనా కూడా.
ఈ శారీస్ చూడండి అసలు సూపర్ అనమాట. అసలు శారీ కలెక్షన్.
శారీ అయితే కలర్స్ మాత్రము చాలా అంటే బ్యూటిఫుల్గా ఉంటాయి అన్న. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్స్ కానీ
అవునన్నా, కాంబినేషన్ బాగున్నాయి. ఇవే బయట రెండు వేల ఐదు వందలు మూడు వేలుగా నడుస్తాయి, కానీ అన్న తక్కువ ప్రైస్ పద్నాలుగు వందలే ఫ్రీ షిప్పింగ్.
ఈజీగా ఉంటుందన్న. మనం ఇంత తక్కువ రేటు పెట్టేలోపు ఎవరు కూడా ఈ శారీస్ తెచ్చి ఇంకా సేల్స్కే పెట్టుకోలేకోకుండా ఉన్నారు.
అవునులే అన్న,
అంత తక్కువ పెట్టేసినాం అనమాట మనము.
కాబట్టి మీరు తక్కువ ప్రైస్లో వస్తున్నాయి, క్వాలిటీ కూడా బాగుంటుందండి.
అవును,
చూడొచ్చు కాంబినేషన్ కానీ డిజైన్ కానీ సూపర్ అసలు
ప్లీజ్ వీడియో అంతా చూసిన తర్వాతనే మాకు ఒకసారి ఫొటోస్ పంపించండి. కొంచెం కొద్దిగా చూసి అన్నీ అడగద్దండి ఊరికే, బాగా పూర్తిగా చూసి అర్థం చేసుకొని ప్రైస్ అంతా కూడా ఒకసారి మాకైతే కాంటాక్ట్ కండి.
అదనమాట.
చూడండి, ఇదంతా కూడా ఇంకొక లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది. ఇవి కూడా మనకు వెయిట్లెస్ శారీసేను. ఇవి పదిహేడు వందలు వస్తాయి. దీనికి ఏమంటే కంచి బార్డర్ ఉంటుందన్నమాట దీనికి.
ఏంటన్నా ఇన్ని చీరలు ఉన్నాయి?
అవునవునా, కలెక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా మ్యారేజ్ సీజన్ కదా, అందుకే ఫుల్ కలెక్షన్ ఉంటుంది మనకి. మ్యారేజ్ సీజన్ అనేది కాదు, ఎనీ టైం ఉంటుందన్న ఈ స్టాక్ అయితే, ఎనీ టైం ఇలాగే ఉంటుంది.
మీరు ఎప్పుడన్నా రండి, స్టాక్ అయితే రెడీగా ఉంటుంది.
అవును, ఆన్లైన్ పర్చేజ్ కావాలన్నా ఆన్లైన్ చేయండి, లేదా దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి మా షాప్కి వచ్చి విజిట్ చేసి మంచి మంచి శారీస్ అయితే తీసుకెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఒకసారి వచ్చారంటే వెనక్కి వెళ్ళరు, అంత మంచి కలెక్షన్ ఉంటాయి మన దగ్గర.
ఏదన్నా ఓపెన్ చేసినా
ఓకే, ఒక శారీ ఓపెన్ చేద్దామా?
ఓన్లీ పదిహేడు వందలు అండి.
అవును,
కంచి బార్డర్ ప్రతి శారీకి వస్తుందన్న.
ప్రతి శారీకి కంచి బార్డరే ఉంటుందన్న. అందుకు కాబట్టి ఇవి పదిహేడు వందలు, పదిహేడు వందలు ఫ్రీ షిఫ్టింగ్ ఉంటుంది. చూడండి, శారీ అంతా కూడా ఇట్లుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుందన్న శారీ మొత్తము.
అవును, ఇది బార్డర్ కదన్నా.
అవునవునా,
శారీ మీద అంతా డిజైన్ చూడండి, పళ్ళు మీద అయితే చాలా గ్రాండ్గా ఉంది డిజైన్ అంతా.
ఇది చాలామంది టూ ఫైవ్ త్రీ థౌజండ్ వరకు సేల్ చేస్తూ ఉంటారన్న. మన దగ్గర మాత్రమే seventeen hundred only.
Best price అండి. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు, సూపర్ అసలు.
క్లాత్ కూడా అయితే ఇది ప్యూర్ ఫీలింగ్ ఉంటుందన్న, ప్యూర్లో ఉంటుంది అదే ఫీలింగే ఉంటుంది, అంత బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఆహా,
సెమీలో కూడా ప్యూర్ ఫీలింగ్ ఉండేంత బెస్ట్ క్వాలిటీ వస్తుంది మనకి.
అండ్ బ్లౌజ్ అండి. శారీస్ అయితే అన్న దగ్గర చాలా బాగుంటాయి.
అలాగే చూడండి ఇంకొక డిజైన్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది కూడా ఇది కూడా కేవలం పదిహేడు వందల్లోనే రెండు రెండు రకాల డిజైన్స్ ఉంటాయి.
ఇదేమన్నా డిజైన్?
ఇది అంతా బ్రోకెట్ అంటామన్నా. ఇది బ్రోకెట్ అయితే మనకు అయితే ఇది శారీ అంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ ఉంటుంది టోటల్.
అవునులే అన్న,
మనకి ఇది ఏం ఫీలింగ్ ఉంటుందంటే ప్రింట్ ఫీలింగ్ ఉంటుంది, ప్రింటెడ్ ఎట్లుంటుందో కానీ ఇది మగ్గంలో వీవింగ్ చేసిండేదే.
ప్రింటింగ్ అన్నట్టు. ఆహా,
ప్రింట్ కాకపోతే ప్రింటెడ్ ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట.
లుక్
పూర్తి వెయిట్లెస్ శారీ.
అండ్ పళ్ళు అయితే ఇట్లా ఉంటుందండి, చాలా గ్రాండ్గా ఉంది.
అవును, బ్లౌజ్
ఇది బ్లౌజ్, పళ్ళు మీదంతా ఇక్కడ ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది.
ప్రింట్స్ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది శారీ మాత్రం.
ఓన్లీ పదిహేడు వందలు అండి, బెస్ట్ ప్రైస్.
అవును, ఒక్క శారీ బుక్ చేసుకున్న వాళ్ళు ఇవే శారీస్ రెండు మూడు శారీస్ కానీ బుక్ చేసుకున్నారన్న మనకు చాలా అంటే బాగుంది కాబట్టి ఈ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది.
ఆహా, చూడండి కలర్స్ డిజైన్స్ ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. టోటల్ శారీ కలెక్షన్
మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, మాకు మార్క్ చేసి పెడితే ఆ శారీని కూడా ఇలా పూర్తి వీడియో తీ వీడియో కానీ లేదా ఫోటో కానీ తీసి మీకు పంపిస్తాము. నచ్చిన శారీని మాత్రమే బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సెమీ పట్టులో టిష్యూలో ఇవి మూడు కొమ్ములు వస్తాయన్న.
అన్న.
ఇవన్నీ కూడా మూడు కొమ్ముల్లో శారీస్.
ఆహా,
ఇవన్నీ కూడా రేటు మనము చాలా అంటే చాలా తక్కువలోనే ఉంటుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్.
ఆల్రెడీ ఇంక అందరికి తెలిసిందేలేన్న, మన దగ్గర అన్నీ తక్కువే.
అవును, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలన్నా, ఫ్రీ షిఫ్టింగ్.
ఆహా, బాబ్బా, ఈ ప్రైస్లో అసలు చీరలు రావడమే గగనం అండి.
అవును, మూడు కొమ్ములు అందులో.
హోల్సేల్ ప్రైస్ చెప్పినట్టు చెప్తున్నావు అన్న.
అవునా, మనది ఎప్పుడు హో రీటైల్లోనే హోల్సేల్ ప్రైస్ అమ్ముతాం అనమాట, అట్లుంటుంది.
ఆహా, చూడండి ఈ శారీస్ అయితే ఈజీగా టూ ఫైవ్గా నమ్ముతారు, కానీ ఇక్కడ ఓన్లీ బెస్ట్ ప్రైస్ అండి.
ఒక శారీ ఓపెన్ చేద్దామా?
ఓకే అన్న,
అంటే శారీ అంతా ఇట్లుంటుంది.
చూడండి మీకైతే హోల్సేల్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నారు.
మంచి కలర్ కాంబినేషన్స్, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అసలు చాలా బాగుంటాయి.
అవునన్నా, కాంబినేషన్ ఇది పళ్ళు మీద డిజైన్ అండి
పళ్ళు మీద డిజైన్, కంప్యూటర్ డిజైన్స్ అన్న ప్రతి ఒక్కటి కూడా.
టోటల్ మొత్తం. ఆహా,
ఇది బ్లౌజ్ వర్క్ నైస్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది డిజైనర్ వర్క్ ఉంటుంది ఇది.
అవునులే అన్న, దీంట్లో కూడా చాలా స్టాక్ ఉంటుందండి.
అవును, కావాల్సిన వాళ్ళు అడిగితే స్క్రీన్ షాట్ తీస్తే స్క్రీన్ షాట్ తీసి పెడితే మనము ఫొటోస్ అయితే సెండ్ చేస్తాం. ఇవి చూడండి, ఇది ఒక మరో కలెక్షన్ అండి ఇదంతా కూడా.
ఓకే అన్న,
ఇవైతే మనకు ఫోర్ బై వన్ అన్నమాట ఇవన్నీ కూడా.
నాలుగు కొమ్ములన్నా ఇవి.
అవునా, అలాగే మనకు పల్లకి బార్డరు ప్లస్ అన్నీ ఉంటాయి దీంట్లో.
ఆహా, మొత్తం అన్ని డిజైన్లు ఉంటాయి, ఏ రకం కావాలంటే ఆ రకం.
ఆల్ ఆల్ డిజైన్స్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి మొత్తం. ఒక్కొక్క మీకు ఒక టూ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను ఇందులోను.
చూడండి శారీస్ అయితే. ఓకే అన్న,
చూడండి శారీస్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది మన దగ్గర
ఇవి ఎంతకి ఇస్తున్నావు అన్న ప్రైస్ అన్న?
అన్న. ఇవి కూడా మనము రెండు వేల ఒక వందే అన్న.
బా, ఆల్మోస్ట్ అన్ని తక్కువ తక్కువ ప్రైస్లు అండి మీకు.
అవును, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆహా,
మనమైతే ఇందులో అయితే క్వాలిటీలో ఎలాంటి రాజీ ఉండదు, మంచి మంచి క్వాలిటీ.
చూడండి కాంబినేషన్ కూడా డిఫరెంట్,
చూడండి కాంబినేషన్ చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఎంత బాగుందో చూడండి.
కాఫర్లో వచ్చింది కదన్నా ఇది.
అవును, ఇది మనకు కొంగు మాత్రం ఇలా వస్తుంది. ఇది కాఫర్ అంటే కాఫర్ కాదు, ఇది ఒక కాఫర్ గోల్డ్ టైప్ అన్నమాట.
ఆ కలర్ అంత జస్ట్
అవును, చాలా బాగుంటుంది చూడండి. శారీ మొత్తం అయితే ఇలా పల్లకి బార్డరు, ఇలా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు డిజైన్లో ఉంటుంది.
కిందంతా పల్లకి బార్డర్ డిజైన్ భారీగా ఉంది.
మనకు బాడీ డిజైన్ అంతా కూడా.
బ్లౌజ్ అన్న దీనికి
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది చూడన్నా.
చూడొచ్చండి, ప్లెయిన్ బ్లౌజ్,
దీనిపైన ఎలాంటి మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నీ కూడా.
హెవీ వర్క్. ఆహా,
మనం మన దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడా బ్లౌజులకి ఎలాంటి మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు.
ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే మీరు చూడొచ్చండి.
చాలా కలెక్షన్ ఉంటుంది.
ఇవన్నీ సేమ్ ప్రైజే కదన్నా?
సేమ్ ప్రైస్ అన్న ఇవన్నీ కూడా రెండు వేల ఒక వంద రూపాయలు మాత్రమే
రెండు వేల నూరు రూపాయలు అండి. ఇప్పుడు చూపించిన డిజైన్లో ఎన్ని కలర్స్ ఉంటాయన్నా?
అన్న. ఇందులో ఒక పది పదహైదు కలర్స్ ఉంటాయినా, ఈజీగా ఉంటాయి.
ఆహా, అట్లానే ప్రతి డిజైన్కి.
ప్రతి డిజైన్ ఉంటుంది. చూడండి ఈ శారీ కూడా డిజైన్ మొత్తం బాడీ డిజైన్ అంతా ఇట్లా ఉంటుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ అంతా అంతా కూడా ఫోర్ కే డిజైన్స్లోనే.
అవునులే అన్న.
అలాగే పళ్ళు అంతా ఇట్లా ఉంటుంది.
చూడొచ్చండి కాంబినేషన్. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఇది అవును ప్లెయిన్ ఉంటుంది.
టోటల్గా చూడొచ్చు శారీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి.
చాలా ఉంటాయి. మీరైతే మా నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కావాల్సిన శారీస్ మాత్రమే అడగండి. మీకు ఏ శారీస్ ఎంత కాస్ట్లో కావాలో అవి మాత్రమే అడగండి.
అదన్న.
అన్ని పెట్టండి చూద్దాం అని మాత్రం అడగండి ప్లీజ్ దయచేసి. ఎందుకంటే మాకు కూడా చాలా బిజీగా ఉంటాము. ఫ్రీ టైంలో అయితే ఎన్నైనా పంపిస్తూ ఉంటాం. కానీ మీకు నచ్చిన శారీ మీకు వీడియోలు అన్నీ క్లియర్గా చూపిస్తూ ఉన్నాం కదా, మీకు నచ్చిన శారీలో మాత్రమే మీరు ఫిక్స్ అడగండి, ఎన్నైనా కూడా పంపిస్తాం. చూడండి ఇవన్నీ కూడా మరొక లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇవి అయితే మనకు పట్టు కూడా దీంట్లో ఉంటుందన్నమాట.
ఆహా,
సిక్స్టీ పర్సెంట్ పట్టు ఉంటుంది.
అవునులే అన్న.
మనం ఆల్రెడీగా ఇవన్నీ కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటాము. అప్ మిక్స్ అంటాము. సిక్స్టీ పర్సెంట్ అట్లా పట్టు ఉంటుందన్నమాట, ప్యూర్ పట్టు. చూడండి ఇందులో అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మనకు ఈ సీజన్కి వచ్చేసినాయి. కావాల్సిన శారీ ఏదైనా కానీ మీరు వెంటనే బుక్ చేసేసుకోండి. ఇందులో ఒక టూ శారీస్ ఓపెన్ చేసి చూపిద్దామన్నా.
ఓకేనా. చీరలు అయితే చాలా అందంగా ఉన్నాయండి. లైట్ వెయిట్ కదన్నా ఇవి కూడా?
లైట్ వెయిట్ అన్న, అంతా ఆరు వందల గ్రాములు అంతే.
ఆహా, అంతే.
ఇది
కంచి బార్డర్ అన్న ఇవి కూడా?
ఇవి గ్యాప్ బార్డర్ అనమాట.
గ్యాప్ బార్డర్ వస్తాయి.
ఇట్లా వస్తుంది శారీ మొత్తం,
చూడొచ్చండి గ్యాప్ బార్డర్. అండ్ పళ్ళు అయితే మీరు చూడొచ్చు, చాలా గ్రాండ్గా ఉంది.
ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. మనకి ఇదంతా ప్యూర్ పట్టు ఉంటుందన్నమాట. నిలువు పోగు పట్టు ఉంటుంది, అడ్డం నేసే పోగు వచ్చేసి మనకు సెమీ ఉంటుంది.
అవునులే. ఆహా,
అంటే అరవై పర్సెంట్ ఇందులో పట్టే ఉంటుంది.
అవునులే.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది ప్లైన్. ప్రతి శారీకి కూడా ఇట్లానే ఉంటుంది.
హెవీ క్వాలిటీ అండి శారీస్.
ప్రతి డిజైన్ కూడా మొత్తం ఇలా ఉంటుంది అన్నమాట శారీకి అయితే.
చూడొచ్చు శారీ మీద అంతా డిజైన్ సూపర్ ఉంది అసలు.
పూర్తి వెయిట్లెస్ శారీస్, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా.
అవునులే అన్న.
చూడొచ్చు, ఇలానే ఉంటాయండి ఓపెన్ చేస్తే ప్రతిసారి.
అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాం. నచ్చిన శారీస్ యావు కానీ మీకు స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి, ఏదైనా కానీ మీకు ఇట్లా ఓపెన్ చేసే చూపిస్తాం.
సెలక్షన్ చేసుకుంటే అదనమాట. చూడొచ్చు, శారీ మీద అంతా డిజైన్ సూపర్ ఉంది అసలు. గ్యాప్ బార్డర్, ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ ఇది పళ్ళు అండి, మంచి అఫీషియల్గా ఉంది.
ఇట్లా పళ్ళు బ్లౌజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ మొత్తం ఇట్లా ఉంటుంది
చూడొచ్చు టోటల్గా శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్. ప్రైస్ అన్న ఇవి?
అన్న. ఇంకా ప్రైస్ చెప్పలే కదా మనము.
అవునన్నా.
ఇవి కేవలం మూడు వేల నూట యాభై రూపాయలు మాత్రమే అన్న.
బా చూడొచ్చు, శారీస్ అయితే సూపర్ ఉంటాయి, ప్రతి ఒక్కటి
చాలా బాగుంటాయి చూడండి. కలర్ చూడండి ఎంత బాగున్నాయి అసలు.
చాలా బాగున్నాయి.
ప్రతిదీ ఒక కలర్ తర్వాత ఇంకొకటి డబల్ కలర్ ఏది ఉండదు, ప్రతిదానికి డిఫరెంట్ కలరే ఉంటుంది చూడండి.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి ఇంకొక లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదంతా కూడా.
ఆహా,
ఇవైతే కంచి బార్డర్ ఉంటాయి. సేమ్ ఇది కూడా అరవై పర్సెంట్ పట్టు ఉంటుంది, ప్లస్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ వచ్చి సెమీ పట్టు ఉంటుంది. కాకపోతే ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి చూడండి. ప్రతి శారీ కానీ ప్రతి కాంబినేషన్ కానీ బార్డర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాము.
ఇవన్నీ మీకు ఫ్రీ షిప్పింగ్ అండి, వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు.
షిఫ్టింగ్ కూడా మనకి ఇవి మగ్గాలు ఎప్పటికీ ఉంటుంది కాబట్టి స్టాక్ హెవీగా వస్తూ ఉంటుంది ఇది.
ఇది బ్లాక్ కలర్ అను?
అవునా, బ్లాక్లో ఇది
ఆహా, చూడొచ్చండి, సూపర్ అసలు,
చూడండి బార్డర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అసలు,
చాలా గ్రాండ్గా ఉంది చెప్పాలంటే.
చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇదంతా పళ్ళు, బ్లౌజ్ అన్న
బ్లౌజ్ ఇట్లా వస్తుంది, బార్డర్ కాంబినేషనే సేమ్.
చూడొచ్చండి. కాంబినేషన్ అయితే చాలా రేరు, best combination
Soft cloth, వెయిట్ కూడా అంత సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్.
అన్న.
ఇవి కూడా చాలా వెయిట్లెస్ శారీస్ అనమాట. అంటే చాలా బాగుంటాయి.
ఈ ప్రైస్ అన్న?
ఇవి ప్రైస్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలేనా.
ఆహా, ఇందులో ప్యూర్ శాతం ఎంత ఉంటుందన్న?
ఇందులో అరవై పర్సెంట్ ప్యూర్ ఉంటుందన్నా.
సేమ్. చూడొచ్చండి కాంబినేషన్.
అందరూ పూర్తి ప్యూర్ అని కూడా చెప్తా ఉంటారు, అవన్నీ నమ్మకండి. ఖచ్చితంగా ఈ ప్రైస్లో ఉన్నాయంటే ఫోర్ ఫైవ్ ఫైవ్ కూడా అమ్ముతూ ఉంటారు. ఆ ప్రైస్లో ఉన్నాయంటే ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ పట్టే.
అవునన్నా. ఆహా,
ప్యూర్ పట్టు అంటే ఆ ఏడు వేలు ఎనిమిది వేలు వస్తాయి. మీరు ఎవరు కూడా చెప్పింది నమ్మద్దండి. అన్ని వీడియోలు చూడండి, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి.
ఓకే, అదనమాట.
ఎవరి దగ్గర తక్కువ ఉంటే వాళ్ళ దగ్గరే కొనండి.
డిజైన్ అంతా సేమ్ ఉన్నట్టే ఉంటాయి ప్రతిసారి.
మెరూన్ బార్డర్ ఉంటుంది, హనీ కలర్ శారీ అంతా చాలా బాగుంటుంది చూడండి.
బ్లౌజ్ అన్న?
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మెరూన్ వచ్చేస్తుంది మనకు. బార్డర్ కాంబినేషన్ ఏది ఉంటే అది వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా వింటేజ్ స్టైల్ అనమాట. చాలా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న డిజైన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా, చాలా బాగుంటాయి.
అవునన్నా. ఆహా, ట్రెండింగ్ వే.
అవును,
ఇంకా చూడొచ్చండి శారీ కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
మన దగ్గర చూశారు కదా ఎన్ని శారీస్ ఉంటాయంటే చాలా ఉంటుంది దీనిలో స్టాకు. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు, డిజైన్ మాత్రం వేరే ఉంటుంది.
డిజైన్ వేరే కూడా ఉంటాయి. బార్డర్లో అంతా డిజైన్ వేరే వేరే వస్తాయన్నా ఇవి
అవును అవునా. ప్రతి ఒక్కటి ఇట్లా బార్డర్ అంటే మనకు బార్డర్ కాంబినేషన్ చూడండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క బార్డర్ కాంబినేషన్ ఉంటుంది.
చూడొచ్చు.
ఇది చూడండి, ఇది ఫుల్ ట్రెండింగ్ కలరు, చాలా బాగుంటుంది చూడండి.
బ్లౌజ్ అన్న
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది
క్వాలిటీ అయితే బాగున్నాయండి శారీస్, లైట్ వెయిట్ ఇవి.
చూడండి. మరొక డిజైన్స్ అండి ఇవన్నీ కూడా వింటేజ్ మోడల్స్లోనే చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే మనకు తీసుకొని వచ్చాం చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా పూర్తి ఫుల్ ట్రెండింగ్ నడుస్తుందన్న ఈ డిజైన్స్ అయితే గిన.
ఎక్కువ ట్రెండింగ్ అదనా వింటేజ్ ఇప్పుడు. అవునులేనా,
వారానికి ఇరవై ముప్పై శారీస్ అయితే సేల్స్ అవుతున్నాయి. అది సింగిల్ సింగిల్ శారీస్, హోల్సేల్ వాళ్ళు అయితే చెప్పాల్సిన అవసరం లేదు.
ఆహా అవునులేనా.
చాలా అంటే అవునవును మనకి చాలా బాగుంది ఇది.
రిటైల్ వాళ్ళే ఈజీగా అయిపోతాయి. ఎక్కువ ట్రెండింగ్ కాబట్టి మీకోసం ఏదో తెప్పించినారు.
అవును, ఒక
ఆల్రెడీ ఉన్నాయి ముందు కూడా, మళ్ళీ ఇప్పుడు కొత్త డిజైన్స్.
ఒక శారీ ఒక శారీ ఓపెన్ చేద్దాము. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే వచ్చి ఉంటుందన్న డిజైను.
బా
చాలా అంటే పూర్తి చాలా బాగుంటుంది ఇది.
భారీగా ఉంది అసలు కాంబినేషన్.
అవునా,
ఇది పళ్ళు అండి,
పళ్ళు, అలాగే ఇది బ్లౌజ్ వస్తుందన్న.
కాంబినేషన్ బాగుందన్న. అవును, అండ్ బార్డర్ అయితే ఇట్లా ఉంటుందండి, టోటల్ వింటేజ్ మోడల్.
ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి బార్డర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి.
ఆహా, ఇవి ప్రైస్ అన్న?
ఇవి ప్రైస్ కూడా చాలా తక్కువ అన్న మన దగ్గర, కేవలం ఇవి నాలుగు వేల రెండు వందల రూపాయలే.
ఈజీగా బయట అయితే ఆరు వేలుగానే ఉంటాయి.
ఆరు వేలు ఏడు వేలు అమ్ముతున్నారు నా ఇవి ఆల్రెడీ గాను.
అవునులేనా,
చాలామంది ఇలాగే అమ్ముతూ ఉంటారు. మీరు అందుకే మేము మన వ్యూవర్స్కి అందరికీ చెప్పేది ఒకటే, ఒకసారి వీడియో చూడండి, బాగా చూసి ఈ మోడల్ ఎవరి దగ్గర తక్కువ ఉందంటే వాళ్ళ దగ్గరే కొనండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
అదనమాట.
ఎందుకు అంత గ్యారంటీగా చెప్తున్నావని నన్ను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు అని అడిగితే, ఎందుకంటే మనం అందరికంటే తక్కువ ఇస్తామనే కాన్ఫిడెంట్ మాలో ఉందన్నమాట. అందుకే అంత తక్కువ చెప్పేస్తాం.
అందుకు కాబట్టి అన్నీ ఎంక్వైరీ చేసుకుని తీసుకోండి మీకు కావాల్సింటే.
అవును,
మణికంఠ సిల్క్స్ అండి, ధర్మవరంలో
మనది నాగలకట్ట దగ్గర
షాప్ అయితే ఉంటుంది.
షాప్ అయితే ఉంటుంది. విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా మాకు కాల్ చేసి రండి, మేమైతే ఎప్పుడైనా ఓపెన్ చేస్తాం షాపు. మీరు ఎక్కడున్నా కూడా మేము మీ దగ్గరికి వచ్చే రిసీవ్ చేసుకుంటాము. మణికంఠ సిల్క్స్ నాగరాజు సుబ్బరాయుడు అని పేరు చెప్పినా కూడా ఎవరైనా కూడా చెప్తారు ఇక్కడ. అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా ఛానల్ కూడా ఫాలో చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, అలాగే యూట్యూబ్లో ఉంటుంది. ప్లీజ్ దయచేసి మాకు సపోర్ట్ చేయండి.